నమస్కారం, NN NEWS కు స్వాగతం. నేను మీ లక్ష్మి. కావలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు DSP శ్రీధర్ గారి ఆధ్వర్యంలో రోడ్డు అవేర్నెస్ ప్రోగ్రాం జరిగింది. ఈ నెల పదహారు నుండి ఫిబ్రవరి పదిహేను వరకు జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహిళా కానిస్టేబుల్స్ మరియు స్టాఫ్ మొత్తం హెల్మెట్లు ధరించి పోలీస్ స్టేషన్ వద్ద నుండి బృందావనం కాలనీ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా DSP గారు మాట్లాడుతూ టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు Seat belt తప్పనిసరిగా ధరించాలని సూచించారు.
చిన్నగా చిన్నగా
రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే తమ ప్రధాన లక్ష్యం అంటూ తెలిపారు.
చిన్నగా వస్తుందిలే. చిన్నగా చిన్నగా.
రోడ్డు అవేర్నెస్, తర్వాత యాక్సిడెంట్స్ తగ్గించేందుకు మన గవర్నమెంట్ పెట్టిన పథకంలో భాగంగా ఈ నెల పదహారు నుంచి రేపు నెల పదిహేను వరకు రోజుకో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మా మహిళా కానిస్టేబుల్స్తో టూ టౌన్ నుంచి విత్ హెల్మెట్స్ పెట్టుకొని అందరం కూడా టూ వీలర్లో బజార్లో బృందావన కాలనీ వరకు వెళ్ళడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ప్రయాణం చేసేటప్పుడు టూ వీలర్లో ఖచ్చితంగా హెల్మెట్స్ పెట్టుకోవాలా. అదే ఫోర్ వీలర్ అయితే Seat belt పెట్టుకోవాలా. మీ ప్రాణాలకి మీరే జాగ్రత్త పడాలి. ఇప్పటికే మా మా వంతుగా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతూనే ఉన్నాము. ప్రజలు కూడా ఇది గమనించి వాళ్ళ ప్రాణానికి రక్షణగా టూ వీలర్లో పోయేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. ఫోర్ వీలర్లో పెట్టేటప్పుడు ఖచ్చితంగా Seat belt ధరించేటట్టు ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.